బెర్లిన్ స్టైల్లో వీకెండ్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. మనమైతే ఇప్పుడు హోల్స్ మార్క్ట్ అనే ప్లేస్లో ఉన్నాము. బెర్లిన్ జర్మనీలోనే ఉంది, కానీ వేరే స్టేట్స్తో కంపేర్ చేస్తే బెర్లిన్ చాలా డిఫరెంట్. చాలా మందికి బెర్లిన్ అంటే అస్సలు నచ్చదు, చాలా డిఫరెంట్గా ఉంటుందని. కానీ నాకైతే బెర్లిన్ అన్న ఈ ప్లేస్ అన్న చాలా ఇష్టం. ఈ ప్లేస్లో ఏదో తెలియని వైబ్ ఉంటుంది, క్రేజీ అనిపిస్తుంది నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా. బెర్లిన్లో ఉన్న వాళ్ళైతే ఫ్రెండ్స్ తోటి చిల్ అవ్వాలనుకుంటే పక్కా ఈ ప్లేస్కి రండి, అస్సలు మిస్ అవ్వకండి. మా ఇండోనేషియన్ ఫ్రెండ్స్ని కలవక చాలా రోజులైంది. ఇక్కడైతే చాలా టైం స్పెండ్ చేయొచ్చు అని ఇక్కడికైతే వచ్చేసాం మేము. వీళ్ళైతే బ్యాచిలర్స్ కూడా ఇక్కడనే చేశారు. అంటే ఇంటర్లో ఉన్నప్పుడే అక్కడ లాంగ్వేజ్ నేర్చేసుకొని ఇక్కడ వచ్చి బ్యాచిలర్స్ చేశారు. పబ్లిక్ యూనివర్సిటీలో ఫ్రీ ఉంటుంది కాబట్టి బ్యాచిలర్స్ ఫ్రీగా అయిపోతుంది జర్మనీలో. ఇంకా ఈ ప్లేస్ చూసారా ఎంత బాగుంది కదా, అందుకనే నాకు ఈ ప్లేస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా వాళ్ళు అయితే ఇక కార్డ్స్ ఆడదామని బయటకు తీసిండ్రు. ఈ జర్మనీలో అయితే బోర్డ్ గేమ్స్ అంటే చాలా ఫేమస్. బెర్లిన్ స్టైల్లో కూల్ డ్రింక్లు ఇంకా బీర్లు పట్టుకొని చిల్ అయిపోతున్నాము, ప్లేస్ని ఎంజాయ్ చేసుకుంటా. జర్మనీలో అయితే ఆల్కహాల్ తాగని వాళ్ళకు కూడా ఆల్కహాల్ ఫ్రీ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి. అది మాత్రం పక్కా ట్రై చేయండి ఎవరన్నా జర్మనీకి వస్తే. మా ఫ్రెండ్స్ అయితే రీసెంట్గా నెదర్లాండ్స్ నుంచి వచ్చారు. అక్కడ నుంచి మా కోసం అయితే ఈ స్నాక్స్ పట్టుకొచ్చిండ్రు. నెదర్లాండ్స్ ఫేమస్ స్నాక్స్ అంట ఇవి. వీళ్ళైతే ఏ కంట్రీకి వెళ్ళినా కానీ పక్కా అక్కడికి వెళ్ళి ఫుడ్ ఐటమ్స్ మాత్రం పక్కా తీసుకొస్తారు. మాకంటే ఫుడ్ అంటే చాలా ఇష్టము, అక్కడనే ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేసేసిన. అక్కడ చూసారా పార్టీ బోట్స్, ఇలా మంచిగా బోట్స్ ని బుక్ చేసుకొని పార్టీ చేసుకుంటారు. ఎవరైనా పెద్ద గ్యాంగ్ ఉంటే మాత్రం ఇలా ఎంజాయ్ చేయాలి. రాత్రి 10 అయినా కానీ మా ఆట ఆగలేదు. అండ్ పక్కన బోట్ లో కూడా పార్టీ ఆగలేదు. ఇక్కడ సమ్మర్ వస్తే మాత్రం పండగనే అనుకోండి, అంత బాగుంటది. ఇంకా కొద్దిసేపు అయితే తినడానికి కూడా ఏం దొరకదు అని చెప్పేసి బయటకు వస్తుంటే ఇదేదో మాకు వింతగా అనిపించింది. ఇది ఏంటి అంటే ఏదైతే ప్యాకెట్స్ డెలివరీ అవ్వలేవో అవి ఇక్కడ తెచ్చి పెడతారు. మనం 10 euros pay చేసి ఆ ప్యాకెట్స్ కొనుక్కోవచ్చు. దాంట్లో ఏముంటుందో మనకు తెలియదు. మా ఫ్రెండ్స్ అయితే ట్రై చేసిండ్రు, వాళ్ళకి ఏదో ఎలక్ట్రానిక్ డివైస్ వచ్చింది యూస్ఫుల్ అని తీసేసుకున్నారు. రాత్రి 12 గంటలకి ఇక టర్కీ ఫేమస్ అయిన దురుం తినుకుంటూ ఇంటికి అయితే బయలుదేరాము. ఇంత లేట్ అయినా కానీ బెర్లిన్లో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఇప్పుడు టైం 12 అవుతుంది కానీ ఎంత ఫ్రీక్వెంట్గా ఉన్నాయో చూడండి ఇక్కడ ట్రైన్స్. సో ఇలా అయితే మనం వీకెండ్ని బెర్లిన్ స్టైల్లో ఎంజాయ్ చేసాము. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే please like, share, comment and
Don't forget to subscribe.
so please subscribe to my channel. Bye.